Hi friends, good evening. NICETECHVIDYA గురించి ఈరోజు మీకు పరిచయం చేస్తున్నాను. నా పేరు భగవత్. సో ఆల్రెడీ నా వీడియోస్ చూస్తుంటారు. సో మొట్టమొదటిగా ఈ NICETECHVIDYA so ఎందుకు ఈ ఛానల్ ప్రారంభించాల్సి వచ్చింది, ఎందుకంటే చాలామంది ఈరోజు కూడా కంప్యూటర్ నేర్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. Parents, college going students, intermediate, even intermediate students కావచ్చు, డిగ్రీ స్టూడెంట్స్ కావచ్చు, వీళ్ళు బయటికి వెళ్ళి బిజీగా ఉంటున్నారు. స్కూల్ చదువులు అయితేనేమి, బిజినెస్ పీపుల్స్ అయితే వాళ్ళ వ్యాపార సంబంధించిన చూసుకోవడానికి టైం సరిపోవడం లేదు. సో వాళ్ళ కోసంగా ఈ NICETECHVIDYA computer video tutorials తెలుగులో నేను తయారు చేయడం జరిగింది మీకోసం. సో ఇది ఫస్ట్ బేసిక్స్ స్టార్ట్ చేస్తున్నాను. సో ఆల్రెడీ నా వీడియోస్ మీరు చూసుంటారు. సో ఇంటర్నెట్లో మీకు ఇది అవైలబిలిటీలో ఉంటుంది. సో యూట్యూబ్లో మీరు ఈ ఛానల్ని చూడొచ్చు. సో అట్లాగే ఈ ట్యూటోరియల్స్ అన్నీ కూడా మీకు అన్ని సబ్జెక్ట్స్ సంబంధించినవి నేను సింపుల్గా మీకు అంత ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అవైలబిలిటీలో ఉంటుంది. ఈ వీడియోస్ మీరు ఖాళీగా ఉన్నప్పుడు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు దాన్ని రివైవల్ చేసుకోవచ్చు. ఇంకా రాబోయే నా వీడియోస్ ప్రోగ్రామింగ్ సంబంధించినవి తయారు చేస్తాను, మీకు యూట్యూబ్లో అవైలబిలిటీలో ఉంటుంది. సో సి లాంగ్వేజ్ సంబంధించినవి కావచ్చు, జావా, కంప్లీట్ జావా మీకు నేర్పిస్తాను. నెక్స్ట్ అట్లాగే ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్గా టాలీ చాలామందికి అవసరము. టాలీ కూడా నేను వీడియో ట్యూటోరియల్స్ మీకు తయారు చేసి పెడతాను. సో అట్లాగే లేటెస్ట్ టెక్నాలజీ సంబంధించిన వీడియోస్ కూడా మీకు అవైలబిలిటీలో ఉంటుంది. సో నెక్స్ట్ ఈ వీడియోస్ని మీరు మొబైల్ ఫోన్లో వాచ్ చేయొచ్చు, ట్యాబ్లెట్స్ ఉంటే ట్యాబ్లెట్స్లో చూడొచ్చు, అలాగే ల్యాప్టాప్ మీ ల్యాప్టాప్లో కూడా వాచ్ చేయొచ్చు, డెస్క్టాప్ కంప్యూటర్స్లో కూడా మీరు చూడొచ్చు. సో ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కంప్యూటర్ నేర్చుకోవాలి రాలేని అని ఉంటారు, సో వాళ్ళకి ఎట్లా అవకాశం ఉంటుంది. మీ ఫ్రెండ్స్ చాలామంది మీకు చెప్పుంటారు కంప్యూటర్ నేర్చుకోవాలని, వాళ్ళందరూ కూడా ఈ ఛానల్ లింకు మీరు సబ్స్క్రైబ్ ద్వారా షేర్ చేయండి.
అట్లా ఇంకొంతమందికి ఈ వీడియోస్ని మీరు షేర్ చేసేదానికి అవకాశం మీకు లభిస్తుంది. Okay, thank you very much. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్.